హాయ్, రేవంత్ రెడ్డి అయితే మాట మార్చారండి. ఎందుకంటే ఏదైతే మనకి ఎన్నికల ప్రచారంలో ఆరు గ్యారంటీలను అన్ని ఉచితంగా ఇస్తా అన్నారు చెప్పారు. అయితే మనకు దాంట్లో ముఖ్యంగా వచ్చేసి ఆల్రెడీ ఉచిత బస్సు అయితే ఆల్రెడీ లేడీస్ అందరు పోతూ ఉన్నారు, బాగానే ఉంది, ఓకే. కానీ ఇప్పుడు ఐదు వందల సిలిండర్ కావచ్చు, లేకుంటే రెండు వందల యూనిట్లు కరెంట్ కావచ్చు, ఇదే ఎక్కువ ఆకర్షించింది జనాలను అయితే. మరి ఐదు వందల రూపాయలు ఇప్పుడు దాదాపు వెయ్యి రూపాయల దాకా అయితే సిలిండర్ అవుతుంది కాబట్టి మొన్న పదకొండు వందలు పన్నెండు వందల దాకా కూడా పోయింది సిలిండరు. కానీ ఇప్పుడు వెయ్యి రూపాయల లోపు వస్తుంది. కానీ దాన్ని ఐదు వందల రూపాయలకి ఇస్తానైతే ఆయన ప్రకటించారు. అలానే రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ అయితే ఇస్తా అన్నారు. కానీ అది ఏంటి, రెండు వందల యూనిట్లు దాటినాక రెండు వందల యూనిట్లు తీసేసి మిగతా యూనిట్లకి బిల్లు వేస్తారా, లేకుంటే రెండు వందల యూనిట్లు లోపు వస్తేనే ఫ్రీ ఉంటుంది, లేకుంటే రెండు వందల యూనిట్లు దాటినాక మొత్తానికి బిల్లు కట్టాల్సి ఉంటుంది. అంటే రెండు వందల ఐదు యూనిట్లు వచ్చింది అనుకోండి, రెండు వందల ఐదు యూనిట్లకి బిల్లు కట్టాలా లేకుంటే ఐదు యూనిట్లకి బిల్లు కట్టాలనేది క్లారిటీ అయితే ఇవ్వలేదు. మరి ఇదైతే కొంచెం తెలిసి తెలియనట్టయితే ఉంది. కానీ ఇక్కడైతే మళ్ళీ మాట మార్చారు. ఎందుకంటే మనం అందరికీ ఇస్తారనుకున్నాం, ప్రతి ఒక్కరికి మధ్యతరగతి లేకుండా అందరికీ ఐదు వందలకి అయితే ఇస్తారనుకున్నాం, మధ్యతరగతి కలిపి అన్నిటి కలిపి. కానీ ఇక్కడైతే ఒక చిన్న లిటిగేషన్ పెట్టారు. తలసరి ఆదాయం సంవత్సరానికి వచ్చేసి లక్ష యాభై వేలు అయితే ఉంటేనే మీకు అయితే ఇది వర్తిస్తుందని అయితే చెప్పడం చూసాం. లక్ష యాభై వేలు అంటే ఇప్పుడు ఇప్పుడు ఇక హైదరాబాద్లో పని చేసుకునే వాళ్ళకి కూడా రోజుకు వెయ్యి రూపాయలు కూలీ వస్తుంది, లేకుంటే ఏడు వందలు ఏడు వందల రూపాయలు కూలీ వస్తుంది. మూడు పిల్లలు రోజుకి వెళ్ళి దాదాపు పదిహేను వందల రూపాయలు సంపాదించుకుంటున్నారు. ఆ రకంగా చూసుకుంటే వాళ్ళ తలసరి ఆదాయం కూడా లక్ష యాభై వేలు పైనే ఉంటుంది. కాబట్టి అన్ని ఖర్చులు పోగానే మిగులుతాయి అంత తెలిసి ఎక్స్ట్రానే. కాబట్టి దాన్ని పరిణంగా తీసుకుని ఎలా చూడాలో అర్థం కావట్లేదు నాకు. అంటే మరి పర్ కుటుంబానికి ఇంత ఆదాయం అంటే ఇది కొంచెం అర్థం కాని విషయం. కానీ చాలా మ్యానిపులేట్ అయితే జరుగుతుంటాయి. మీ సేవకి వెళ్ళైతే మనమైతే ఆదాయం సర్టిఫికేట్ అయితే తీసుకోవాలి. మీరు ఏదైతే వాళ్ళు ఎంక్వైరీకి వస్తున్నారో అలానే ఎంక్వైరీ స్టార్ట్ అయింది. మీరు ఖచ్చితంగా ఈ ఆదాయ పన్ను సర్టిఫికేట్ అయితే ఇంట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. అలానే ఆధార్ కార్డులు కూడా ఇంట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది, జిరాక్స్లు అయితే. ఎందుకంటే ఆదాయ పన్ను మన మీ సేవకి వెళ్తే మీరు వెళ్ళి అడిగితే మీ ఆదాయం చూసి అయితే వాళ్ళు వేస్తారు. లాస్ట్ టైం ఏదైతే మీ రేషన్ కార్డు మీద మీ ఆదాయం కూడా కింద చూపిస్తుంటుంది, పదిహేను వేలని ఇరవై వేలని చూపిస్తుంటుంది. కానీ ఇప్పుడు మారాయి కాబట్టి దాన్ని లక్ష యాభై వేలకి అయితే చేయడం చూసాం. ఇది ఓవరాల్గా మీరు లక్ష యాభై వేల ఆదాయం ఉంటేనే మీకైతే ఈ ఐదు వందల రూపాయల సిలిండర్ కానీ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ కానీ అయితే వస్తుంది. మరి ఇదైతే నాకైతే ఫేర్గా అనిపించట్లేదు, ఇది మాట దాటేసే విధంగా అయితే కనిపిస్తుంది. మరి ఇప్పుడు సిటీస్లో ఎవరికి కూడా కలిసి ఇది వర్తించదేమో అయితే. ఎందుకంటే కనీసం ఇంట్లో ఉన్న ఫ్యామిలీస్ కనీసం ఇద్దరు ముగ్గురు జాబ్ చేసినా కూడా, కనీసం ఇరవై వేలు ముప్పై వేలు జాబ్ చేసినా కూడా కనీసం వాళ్ళకి ఈజీగా అయితే లక్ష యాభై వేలు అయితే ఆదాయం వచ్చేస్తుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళందరికైతే ఈ పథకం వర్తించదని అయితే అర్థమవుతుంది నాకైతే. కూలీ పని చేసుకునే వాళ్ళు కూడా ఈ టైంలో రోజువారీ కూలీ పోయే వాళ్ళు కూడా రోజుకి కనీసం ఇంట్లో ఫ్యామిలీకి పోయి పదిహేను వందలు అయితే సంపాదిస్తున్నారు ఇద్దరు వెళ్ళి కూడా. కాబట్టి ఇదైతే ఫేర్ కనిపించట్లేదు. మరి చూద్దాం మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో, లేకుంటే దీని మీద వ్యతిరేకత ఏమైనా బయటకు వస్తుందో చూడాలి. ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి ఇంకా ఐదు సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉంటారు కాబట్టి ఇవన్నీ అయితే బయటకు వస్తాయి. మరి ప్రతిపక్షాలు ఆల్రెడీ కేటీఆర్ గారు అయితే సవాల్ చేస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతానికైతే ఈ లిటిగేషన్ తోటి అయితే ముందుకెళ్తుంది. మరి ఇప్పుడు అందరైతే మీ సేవలకి అయితే ఆదాయ పన్ను సర్టిఫికేట్ తీసుకుని మీ ఇంట్లో పెట్టుకోండి.
ఏ పొద్దునైనా మీ ఇంటికి వచ్చేస్తే ఎంక్వైరీకి వస్తారు. ఈ ఎంక్వైరీలో మీరు పాస్ అయితే గ్యాస్ మీకు ఐదు వందలకు వస్తుంది. అలానే ఫ్రీ కరెంటు కూడా రెండు వందల యూనిట్లు వస్తుంది. ఇది నా కన్ఫ్యూజన్ ఎక్కడ ఉంది మరి, ఇదైతే క్లారిటీ ఇవ్వట్లేదు నాకైతే. మీకు ఏమైనా క్లారిటీ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి. రెండు వందల యూనిట్లు లోపు వస్తే రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తారు, లేకుంటే రెండు వందల యూనిట్లు దాటినాక ఇప్పుడు రెండు వందల ఇరవై యూనిట్లు వచ్చింది, ఆ ఇరవై యూనిట్లకే కరెంటు బిల్లు కట్టాలా, లేకుంటే రెండు వందల ఇరవై యూనిట్లకే కరెంటు బిల్లు కట్టాలా? రెండు వందల యూనిట్లు దాటింది కాబట్టి ఇదైతే క్లారిటీ లేదు. ఇది చూద్దాం మరి, దీని మీద క్లారిటీ ఏమైనా వస్తుందేమో, కరెంటు బిల్లు కట్టే వాళ్ళకి తెలుస్తుంది. ఈ పథకం ఎవరికైతే వస్తుందో వాళ్ళకి వచ్చిన తర్వాతకే తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికైతే క్లారిటీ అయితే ఇవ్వలేదు ఎవరు.
ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ తిప్పలేక అలాగానే చేయండి, లైక్ చేయండి.